హాయ్ ఫ్రెండ్స్, పిండి వంటలు అంటే ముందుగా గుర్తొచ్చేవి జంతికలు, చెగోడీలు, అలాగే చెక్కలు. ఇవన్నీ మనం ఏంటంటే పండగలు వస్తేనే ఈ మధ్య చేస్తున్నాం కదండి. ఎందుకంటే ఈ మధ్య ఎవరు ఆయిల్ ఐటమ్స్ తినము. అలాగే మెయిన్ ఏంటంటే మనకి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ ఐటమ్స్ని పూర్తిగా మనం మానేసి చిప్స్ మీద వాటి మీద పడుతున్నాం కదండి. యాక్చువల్గా చిప్స్ కన్నా మన ఇంట్లోనే ఇలా జంతికలు, చెగోడీలు చేసి పెడితే పిల్లలకి చాలా మంచిది కదా. దీనికి వేళ నేను చాలా సింపుల్గా చేస్తున్నానండి. దీనికి మనకి గుప్పిడి మినపరుబ్బు, అలాగే 4 మనం ఏ చేత్తో తీసుకుంటామో ఆ రుబ్బుని అలాగే 4 రెట్లు వరిపిండి వేసుకుని ఈ జంతికలు చేస్తే కనుక చాలా క్రిస్పీగా చాలా స్మూత్గా వస్తాయండి. తప్పకుండా మీరైతే ఇలా చేసారా ఎప్పుడైనా కామెంట్ చేయండి. అంటే చాలామంది శనగపిండి యూజ్ చేసి చేస్తాం, ఓన్లీ వరిపిండితో చేస్తాం. అయితే ఇలాగా మినప రుబ్బుతో, రుబ్బు మనం చూడండి గాలికి రుబ్బుకుంటాం కదా, ఆ రుబ్బు తీసి ఒక పిరికిడికి 4 పిరికిళ్ళు, అంటే 2 పిరికిళ్ళు తీసుకుంటే 8 పిరికిళ్ళు మనం వరిపిండి వేసుకోవాలండి. వేసుకున్న దాంట్లోకి కొద్దిగా ఎర్రకారం, అలాగే నువ్వులు, కొంచెం ఉప్పు సరిపడింది వేసుకుని మనం మొత్తం అన్ని పిండి మిక్స్ అయ్యే వరకు మొత్తం అంటే ఆ రుబ్బంతా పట్టేలాగా ఈ తీసుకున్న వరిపిండికి మనం మొత్తం చేత్తో కలుపుకోవాలండి. ఉప్పు, కారం, నువ్వులు అన్నీ కలిసేలాగా. లేదంటే దీనికి కొంతమంది ఆ నువ్వులు మానేసి కొద్దిగా జీలకర్ర వేసుకోవచ్చు, లేదంటే వామ్ వేసుకోవచ్చు. అంటే రకరకాలుగా ఫ్లేవర్లు అయితే మారుతాయి ఖచ్చితంగా. నువ్వులతో చెయ్యండి తప్పకుండా, చాలా బాగుంటాయి. దాన్ని చూడండి, మనం జంతికల పిండి ఎలా కలుపుకుంటామో అలాగా చూసుకోవాలండి. నీరు ఎంత పడుతుందో అలాగా మొత్తం పిండి అంతా కలుపుకొని ఒక్క 5 నిమిషాలు పక్కన పెట్టుకుని, అంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం పిండికి పడతాయండి. ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని వేయించుకోవచ్చు. లేదంటే ఆయిల్ అనుకుంటే కనుక ఎయిర్ ఫ్రైయర్లో కూడా వేయించుకోవచ్చండి. నేను ఇదివరకు కూడా ఎయిర్ ఫ్రైయర్లో జంతికలు ఎలా చేయాలో కూడా చూపించానండి నా ఛానల్లో. దాన్ని చూడండి, అలాగా ఒక బాణీ పెట్టుకుని ఆ బాణీలోకి మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకున్న వాటిలోకి మనం ఏంటంటే జంతికలు గొట్టాలు చాలా రకాలు వస్తున్నాయి కదండి. మనం ఏది వాడుకుంటే అది, మిషన్స్ కూడా వస్తూ ఉంటాయి కదా, ఏదైతే అది దాంట్లోకి అలా వేసుకున్న తర్వాత మనం జంతికలు కూడా రకరకాల అందులో ఇస్తారు కదండి ఆ బిళ్ళలు షేప్లు, మనకి ఏవి కావాలంటే అవి. లేదంటే మనం ఏంటంటే ఎక్కువ జంతిక అంటే రౌండ్గా వాడింది అయితేనే బాగుంటుందండి. మరీ సన్నం కాదు, మరీ లావు కాదు. దీనికి అలా అయితే బాగుంటుంది. ఎందుకంటే ఇది మినప్పిండి కదా, మరీ సన్నం అయితే శనగపిండికి అయితే బాగుంటుందండి. దీనికైతే నేను చూపించిన ఆ కన్నాలైతే మంచి కరెక్ట్గా మంచి గుల్లగా వస్తాయండి జంతికలు. దాన్ని చూడండి, అలా రెండు పక్కల నూనె వేడెక్కిన తర్వాత మనం జంతిక వేసిన తర్వాత అలా తిప్పుకుంటూ వేయించుకుని మంచి కలర్ వచ్చే వరకు, ఇది కలర్ కూడా ఎక్కువ రాదండి, చిన్న కలర్ వచ్చేసరికి క్రిస్పీనెస్ వచ్చేస్తుంది. నేను చూపించింది ఆ కలర్ అలా వస్తే చాలండి. అవి తీసి మనం టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ పోతుందండి. ఆ పోయిన వాటిని మన డబ్బాలో పెట్టి తీసుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలకి ఇలాంటి ఐటమ్స్ ఇస్తే చాలా బాగుంటుంది కదా. అందుకే చెప్పానండి, చిప్సు అలాంటివి ఇచ్చే బదులు ఇలా చేసి ఉంచుకుంటే బాగుంటుంది. పండగలనే ఈ మధ్య చేస్తున్నారని అలా అన్నానండి. పండగలకే కాదు, మనం ఎప్పుడు చేసుకున్నా సరే ఇలాగా చేసి తీసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. శనగపిండితో కూడా నా ఛానల్లో చేసి పెట్టున్నాను. అలాగే బీట్రూట్ వాడుకుని కూడా janthikalu చేసి నా ఛానల్లో పెట్టానండి. తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో కామెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి. అలాగా మనకి మనం కలుపుకున్న పిండి ఎన్ని janthikalu అయితే అన్ని janthikalu ఇలాగ, అంటే ఈ బిళ్ళ అయితేనే చాలా బాగా వస్తుందని వేసానండి. అంటే చూడండి, మరీ సన్నము మరీ లావు కానీ కన్నాలు బిళ్ళలు ఉంటాయి కదా, ఆ బిళ్ళలతో వేయండి. ఇలాగా ప్రాపర్గా మంచి సైజు వస్తాయి. లేదు కదా, మనం ఏంటంటే ఇలాగ ప్లేట్లోకి మనం ఆ గొట్టంతో మనం కావలసినవన్నీ ఒకే సైజు ఉండాలంటే కనుక చిన్న చిన్నగా మనం అమ్ముతారు కదండి, ఆ సైజులో వస్తాయి, అలా వేసుకోవచ్చు. అవే మనం అలాగా గట్టితో తీసివేయచ్చు, లేదంటే ఇలా వేసిన తర్వాత అలా చేత్తో కూడా తీసి ఆ హాట్ ఆయిల్లో వేసిన తర్వాత రెండు పక్కల వేసి వేయించుకుంటే అన్నీ ఒకే సైజు వస్తాయి. పిల్లలకి ఇవ్వడానికి, వాళ్ళని మనం మెప్పించడానికి కూడా బాగుంటాయి. అంటే కొన్న ఐటెం కన్నా మన ఇంట్లో చేసినవైతే ఇవి నిలవ కూడా ఇంచుమించు నెల్లాళ్ళైనా సరే వాసన అది రావండి. అదే కొన్న ఐటెం అయితే మనం తింటే తేనుపులు కూడా వస్తాయి. ఇవి తింటే చాలా బాగుంటాయి. అస్సలు ఆయిల్ కూడా పీల్చలేదు, చాలా బాగా కుదిరినాయి. మీరు కూడా ఈ ఐటెం ఇలా ట్రై చేసి తప్పకుండా మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, చెప్పాను కదా, ఇలాగా నిలవ పెట్టుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తింటే చాలా బాగుంటాయి కదా. సంక్రాంతి వస్తుంది కదండి, మీరైతే ఏవైతే పిండి వంటలు చేస్తారో కూడా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే అందరూ చేసేవే చెక్కినాలు చేశాను. నా ఛానల్లో ఆల్రెడీ చెక్కినాలు కూడా ఎలా చేశానో పెట్టానండి, చూడండి ఒకసారి. అలాగే janthikalu చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయండి. మెయిన్ మినప రుబ్బు పిరికిడు వేసి వరిపిండితో కలిపి చేస్తే కనుక చాలా బాగుంటాయండి janthikalu. Taste కూడా సూపర్ ఉంటాయి. ఖచ్చితంగా మనం రెగ్యులర్గా తినే వాటికన్నా ఇవి తప్పకుండా టేస్ట్ అయితే మారుతాయి. మీరు కూడా సేమ్ ఇలా ట్రై చేయడం మర్చిపోకండి. అలాగే మీకు ఎలా కుదిరాయో కామెంట్ పెట్టడం కూడా మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, చిన్నవైనా పెద్దవైనా అన్నీ కూడా చాలా క్రిస్పీగా వచ్చాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే పెద్దవాళ్ళు కూడా తినడానికి చాలా బాగుంటాయి కదా. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.